సిద్ధయ్యకు, శ్రీరామచంద్రమూర్తికి, జగజ్జనని సీతమ్మ తల్లికి, రామభక్త హనుమానికి. వసుదేవ కుటుంబమునకు, ఖాజీపేట గ్రామమునకు. మరి యొక్క ఈ వసుదేవ కుటుంబం అంటే చక్కని విశేషమైన, మరి నాన్నగారు చక్కని పేరు పెట్టి ఈ యొక్క ఐక్యతని మరి చాలా ఆనందిస్తున్నాను నేను. చాలా గ్రామాలకు వెళ్ళి ఉంటాను నేను. మరి ఈరోజు శ్రీమన్నారాయణ అంటే స్వరూపం శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సన్నిధి మీకు చాలా అదృష్టం. మరి మధ్యలోనే కార్యక్రమం జరిగింది. తప్పులున్న గ్రామ భక్తజనులందరూ కూడా క్షమించాలి. మరి కార్యక్రమానికి వెళ్దాం. సెంటర్ పాయింట్ వెనక ముందు రుమాల వారికి బయలుదేరి వెళ్ళిపోవాలి. పని చేయనా పాపహరణ మోహన కృష్ణ, నీ ఆటలేలాటు విడచి వేగమెరారా. ఆ తజ్జన్ను తగ దిమ్మిత, ఆ తజ్జన్ను తగ దిమ్మిత, తక తజ్జన్ను తగ దిమ్మిత. అది లెక్క. పని చేయనా పాపహరణ మోహన కృష్ణ, ఆటలేలాటు విడచి వేగమెరారా. బ్రోవకరారా. కాళీయను పడగలపై ఆడిన కృష్ణ, ఆలమందలటు విడసి వేగమెరారా, మము బ్రోవకరారా. అతకాది కాత దిగిన.